ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్ భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగం చదువుకుంటున్నాం మనం. ఈరోజు పదమూడు పద్నాలుగు శ్లోకాలు చూద్దాం. నిన్నటి వరకు ఏం చూ చూసాము అనంటే ఆ అందరూ ఒకే విధంగా ఒకే పద్ధతిలో భగవంతుణ్ణి పూజించాలని మనకేమైనా రూల్ రూల్ పెట్టారా? ఇట్లానే చేయాలనేది మన సంస్కృతిలో మనకు అలా కనిపించదు. కానీ ఎన్నో మార్గాలు ఉన్నాయి. అన్ని మార్గాల్లోనూ కూడా అన్నిటికన్నా ప్రధానమైనది ఏంటి అని అంటే శ్రద్ధ, భక్తి, అలాగే కర్మ ఫలత్యాగము లేదా నిష్కామ కర్మ అని చెప్పొచ్చు. మనం ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా ప్రతి పని లేదా మన ప్రతి బాధ్యత, వాటిని ఏమంటారు? కర్మలు అని అంటారు. మనం నిర్వర్తించే ప్రతి కర్మ యొక్క ఫలితాన్ని భగవంతునికి మనం వదిలేసి ప్రశాంతంగా పనులు చేసుకోవాలి. దాని వల్ల వచ్చే లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు వీటన్నింటికి అతీతంగా మన మనస్సు భగవంతుడి మీద లగ్నం చేయటానికి మనం అభ్యాసం చేయాలి. అది మనకి శ్రీకృష్ణుడు చెప్పాడు. అన్నిటికంటే గొప్పనైనది ఏమిటి అని అంటే మనకి ఎంత జ్ఞానమున్నా, ఆ అలాగే మనం ఎంత అభ్యాసం ఉన్నా, ధ్యానంలో మనం ఎంతసేపు కూర్చోగలిగినా, వీటన్నింటికన్నా శ్రేష్టమైనది ఏమిటి అని అంటే కర్మఫల త్యాగము. అప్పుడే మనస్సు ప్రశాంతతని పొందుతుంది. ధ్యా త్యాగాత్ శాంతిరనంతరం, త్యాగము వల్ల మాత్రమే శాంతి లభిస్తుంది. త్యాగ బుద్ధి అనేది లేకపోతే మన మనస్సు కదిలిపోతూనే ఉంటుంది. ఆ కదిలిపోతూ ఉన్న మనస్సుకి ప్రశాంతత అనేది ఉండదు. అందుకని త్యాగము, కర్మ ఫల త్యాగము, కర్మల్ని త్యాగం చేయటం కాదు. అంటే ఏ పని చేయకుండా కూర్చోమని మనకి ఎక్కడా ఎవరు, ఏ గురువు, ఏ అవతారమూర్తి, ఏ భగవద్ అవతారము చెప్పలేదు. అన్ని కర్మల్ని నిర్వర్తించాలి. కాబట్టి స్వకర్మ అనేది చాలా ముఖ్యమైనది. అర్జునుడికి కూడా కృష్ణుడు అదే చెబుతున్నాడు, నువ్వు చేయాల్సిన నీ స్వధర్మాన్ని, నీ స్వకర్మని నువ్వు నిర్వర్తించు. దానికి దాని ద్వారా వచ్చే గెలుపు ఓటమి గురించి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు ధర్మం వైపు ఉన్నావు కాబట్టి యుద్ధం చెయ్యాల్సిందే. నువ్వు యుద్ధం నువ్వు ఎందుకు చేయాలంటే నువ్వు క్షత్రియుడివి కాబట్టి. నువ్వు వేరే వర్ణానికి చెందిన వాడివైతే అది వేరే విషయం. నువ్వు క్షత్రియుడివి, నీకెంతో మంది దేవతామూర్తులు గొప్ప గొప్ప అస్త్రాలను అనుగ్రహించారు. ఎందుకు? నువ్వు ధర్మాన్ని రక్షిస్తావని. ఎంతో మంది ప్రజలు నీ మీద నమ్మకం పెట్టుకొని ఉన్నారు. నువ్వు క్షత్రియుడివి, నువ్వు రాజవంశీయుడివి, నువ్వు కాపాడుతావు అని చెప్పి.
కాబట్టి నువ్వు ఖచ్చితంగా యుద్ధం చేయాలి అని. అలాగే మనకు కూడా కృష్ణుడు అదే చెబుతున్నాడు, మనము ఏ ఏ కర్మ నిర్వర్తించాలో, మనకి ఏ ఏ స్వధర్మాలు ఉన్నాయో వాటన్నింటినీ తప్పకుండా నిర్వర్తించాల్సిందే, వాటి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. అలాగే వాటన్నింటినీ చేస్తూ నేను అన్ని చేస్తున్నాను కదా, మరి నాకెందుకు ఫలితం రావట్లేదు అనే ఆలోచనను మనము పక్కన పెట్టేయాలి. అప్పుడు ప్రశాంతంగా ఉంటాం మనము అనేది ఇక్కడి వరకు సారాంశం. భక్తితో ప్రేమతో ప్రతి కర్మని నిర్వర్తించి వాటన్నింటి ఫలితాన్ని భగవంతుడికి అర్పించేద్దాం. ఇంకా కృష్ణుడు చెప్తున్నాడు, భక్తుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలాంటి లక్షణాలుంటే ఒక మంచి భక్తుడు అవుతాడు అనేది చూద్దాం. పదమూడో అధ్యాయ శ్లోకం చూడండి. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమీ. నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమీ. అద్వేష్ట ద్వేషము లేకుండా ఉండటం, ఎవరి మీద, ఏ వస్తువు మీద, ఏ ప్రాణి మీద, ఏ ప్రదేశం మీద, ఏదైనా ఈ ప్రపంచంలో ఉన్న ఏ ఒక్క వస్తువు మీద కూడా ద్వేషము లేకుండా ఉండటం. సర్వభూతానాం, సర్వభూతానాం అంటే మనుషులు కావచ్చు, చెట్లు కావచ్చు, ఆ ఏవైనా కూడా సర్వభూతముల పట్ల ద్వేషభావం లేకుండా ఉండటం. మైత్రహ, మైత్రహ అంటే ఏంటి? మిత్ర, మిత్రత్వం, మిత్రత్వము లేదా ప్రేమ అలాంటిది. లవ్ అండ్ అఫెక్షన్ అంటాం కదా, ఫ్రెండ్లీ నేచర్ లేదా సహాయపడే ఒక ఆలోచన, మైత్రి. కరుణ, కరుణ అంటే ఏంటి? దయ. ఒకరి బాధని మన బాధగా మనము భావించడం, ఒకరి సంతోషాన్ని మన సంతోషంగా భావించడం. ఎవరైనా గెలిస్తే మనం కూడా ఆనందించి వాళ్ళకి అభినందనలు తెలపటం. అలాగే ఎవరైనా ఓడిపోతే అయ్యో వాళ్ళు ఓడిపోయారే, ఆ ప్లేస్ లో నేను కూడా ఉంటే నేను బాధపడేదాన్ని కదా, కాబట్టి ఎవరైనా ఓదారిస్తే ఎలా ఉంటుంది మనకి? మనం ఓడిపోయినప్పుడు, మనకి బాధ ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఓదార్చి నాలుగు ధైర్యంగా కొన్ని నాలుగు మాటలు చెప్తే మనకి ఎంత హాయిగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది కదా. కాబట్టి మనం అలానే బా-, మనం అలానే అనుకుంటాం. కాబట్టి ఇతరులకి బాధ కలిగినప్పుడు కూడా మనం ఏం చేయాలి, మనం ఏం కోరుకుంటామో అదే ఇతరులకు కూడా చేయాలి. నాలుగు మంచి మాటలు చెప్పాలి, ధైర్యం కలిగించాలి, అది కరుణ.
కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః. మమ అంటే ఏంటి? నాది అనే భావం. ఈ భావం ఉండకూడదు. ఈ వస్తువు నాదే, ఇది నేనే వాడుకోవాలి, ఇంకెవ్వరూ దీన్ని తాకకూడదు, ఈ లేదా ఈ వ్యక్తి నాకే సొంతం. ఆ ఈ మమ మమకారం అనేది ఉంటుంది కదా, ఇది మోహానికి దారి తీస్తుంది. ధృతరాష్ట్రుడికి ఏముంది? ఆ మోహమే ఉంది. ఆ మమకారం వల్లనే తన కొడుకులని శిక్షించలేకపోయాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎన్ని దుష్కార్యాలు చేసినా కూడా వాళ్ళని నా కొడుకులే అనే మమకార భావంతో ఏం చేశాడు? సరైన దారిలో పెట్టలేదు. అదేం చేసింది? ఇంత పెద్ద యుద్ధానికి దారితీసింది. కాబట్టి మమకారం అనేది ఎంత చేటు చేస్తుందో మనకి అర్థమవుతుంది. కాబట్టి నిర్మమో మమకారము, మమ నాది అనే బుద్ధి అనేది ఉండకూడదు. నిరహంకార, అహం, అహం భావం అనేది ఉండకూడదు. నేనిది, నేనది, నేను పెద్ద ఆ పెద్ద పొజిషన్ లో ఉన్నాను, ఇలా అంటే మనకి ఏవైతే పదవులు ఉపాధులు ఉన్నాయో వాటిని చూసి గర్వించకుండా ఉండటం, అహంకార భావన లేకుండా ఉండటం. సమదుఃఖ సుఖ క్షమీ, సుఖ దుఃఖములలో సమంగా ఉండటం. క్షమి, క్షమి అనంటే ఒకటి క్షమాగుణము, ఇంకొకటి సహనం, రెండర్థాలు వస్తాయి. క్షమించే గుణం ఉండాలి. మనము తప్పులు చేస్తాం కదా, ఎన్నో తప్పులు చేసి ఉంటాం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇక ముందు కూడా తెలుసో తెలియకో చేస్తూ ఉండటం, తప్పు చేయటం అనేది మానవ సహజం. కాబట్టి క్షమిస్తే మనకి ఎంత హాయిగా ఉంటుంది, అమ్మయ్య ఈసారి నాకు క్షమాపణ దొరికింది, ఇంకోసారి నేను ఇలా చెయ్యను అని మనం అనుకున్నట్టే వేరే వాళ్ళు కూడా అనుకుంటారు కదా, క్షమిస్తే బాగుండని. కాబట్టి క్షమాబుద్ధి అనేది మనలో ఉండాలి. అలాగే క్షమ అంటే సహనం కూడా అర్థం వస్తుంది. సహనము, ఓపిక, క్షమి, ఈ లక్షణాలు ఉంటే గనక మొట్టమొదట మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనస్సే భగవంతుడి మీద మనము లగ్నం చేయగలుగుతాం. అందుకే కృష్ణుడు ఏం చెప్తున్నాడు, ఇలాంటి ఇలాంటి లక్షణాలు మనం కలిగి ఉంటే ఏ గొడవ ఉండదు మనసులో. కాబట్టి ఏ కలత లేని మనసులోనే భగవంతుడిని మనం స్థిరంగా ఉంచుకోగలుగుతాం. కాబట్టి ఎవరితో ఏ గొడవలు పెట్టుకోకుండా, స్వధర్మాన్ని విడిచిపెట్టకుండా, అలాగని సైలెంట్ గా నిద్రపోవడం అనేది కాదు. ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడు, నిద్రపోమని చెప్పట్లేదు. ఎవరిని ఏమి అనొద్దు, నేను ఎవరైనా కొట్టినా కూడా వాళ్ళని ఏమి అనొద్దు, ఇలా కాదు. సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవద్దని ఏం చెప్పట్లేదు. అలా అయితే యుద్ధం అసలు చేయొద్దని చెప్తాడు కృష్ణుడు. ఇవన్నీ సరిగ్గా గమనించాలి. ఇవన్నీ ఏంటి? భక్తుని యొక్క లక్షణాలు. ఇవి ఆంతరికంగా మానసికంగా మనం పెంపొందించుకోవాల్సిన లక్షణాలు.
సుఖములో దుఃఖములో సమంగా ఉండటం, క్షమాగుణం ఉండటం. అలాగే పద్నాలుగవ శ్లోకంలో కూడా కంటిన్యూయేషన్ ఉంది. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః యో మద్భక్తః సమే ప్రియః. సంతుష్ట సతతం యోగి, విడదీస్తే సంతుష్టః సతతం యోగి. ఒక యోగి ఎలా ఉండాలి లేదా ఒక భక్తుడు ఎలా ఉండాలంటే సంతుష్టః. సంతుష్టః అనంటే సంతోషము. సంతోషానికి ఆనందానికి డిఫరెన్స్ ఏంటి అనంటే సంతుష్టము అనంటే సంతృప్తి అనే అర్థం వస్తుంది. సంతృప్తి అంటే ఏంటి? మనకి ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో వాటితోనే మనం అడ్జస్ట్ అయిపోవడం అంటాం కదా, వాటితోనే సంబరపడిపోయి వాటితోనే అడ్జస్ట్ అయిపోయి ముందుకు వెళ్ళటం సంతృప్తి, సాటిస్ఫాక్షన్. ఇంగ్లీష్లో చెప్పాలంటే సాటిస్ఫాక్షన్. సంతుష్ట సతతం. సతతం అంటే ఒకసారి రెండు సార్లు కాదు, ఎల్లప్పుడూ సంతుష్టంగా ఉండాలి, సంతృప్తితో సాటిస్ఫాక్షన్తో ఉండాలి. ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ కావాలి, ఇంతేనా ఇంతేనా అనే ఒక గ్రీడీనెస్, లోభం అనేది మనకు ఉండకూడదు. ఇంతేనా, ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ కావాలి అనేది ఉంటే మనస్సు ఏమవుతుంది? కదిలిపోతూ ఉంటుంది. కదిలిపోతూ ఉన్న నీళ్లల్లో మన మొహం మనం సరిగ్గా చూసుకోగలమా? లేదు. అదే స్టిల్ వాటర్ అంటే కదలకుండా ఉన్న నీళ్లల్లో మన మొహం ఎంత స్పష్టంగా కనబడుతుంది. అలానే మన మనస్సు కూడా అంతే, కదిలిపోతూ ఉంటే భగవంతుడిని స్థిరంగా మనం ఉంచుకోలేము మన మనస్సులో. కాబట్టి సంతుష్టంగా ఉండాలి, సంతృప్తి. యతాత్మ, యత ఆత్మ, నియంత్రించబడిన మనస్సు. ఆత్మ అంటే ఇక్కడ మనస్సు అని అర్థం. యత అంటే నియమించబడిన, మైండ్ ని కంట్రోల్లో పెట్టుకోవాలి. మన మనస్సులో రకరకాలైన ఆలోచనలు వస్తాయి, కొన్ని అనుకూలమైనవి ప్రతికూలమైనవి, అంటే పాజిటివ్ నెగిటివ్ అన్నీ ఉంటాయి. కాబట్టి మనం నియంత్రించినప్పుడు ఎక్కువ మనం పాజిటివ్ ఉండేలాగా చూసుకోవాలి. యథాత్మ దృఢ నిశ్చయ. ఇంకొకటి ఏంటి అంటే దృఢ నిశ్చయము. నిశ్చయం అంటే మనం ఒక సంకల్పాన్ని చేసుకోవటం. నేను ఇది ఈ పని చేస్తాను, నేను ఇది చదువుకుంటాను, లేదా నేను ఒకరిని కలవడానికి వెళతాను, ఏదో ఒకటి. మనం ఎన్నో పనుల్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా రోజు రోజు.
వాటన్నింటినీ కూడా ఖచ్చితంగా చేస్తాను అనే దృఢమైన సంకల్పం అనేది ఉండాలి. నేను ప్రతిరోజు ఇది చదువుకుంటాను, ప్రతిరోజు ఈ పారాయణ చేస్తాను, లేదా ప్రతిరోజు ఏదో ఒక రకంగా ఎవరికో ఒకరికి సహాయపడతాను, ఇలాంటి ఒక సంకల్పము అది దృఢంగా ఉంచుకోవాలి. మనం ఎప్పుడు దాన్ని ఇర్రెగ్యులర్ చేసుకోవద్దు. ఒకరోజు చేసి ఇంకో రెండు రోజులు మానేసి ఆ తర్వాత మళ్ళీ గుర్తొచ్చినప్పుడు చేసి, ఇది ఇర్రెగ్యులారిటీ అనేది ఉండకూడదు. దృఢంగా నిశ్చయించుకోవాలి, నిశ్చయించుకున్న దాన్ని చేసి తీరాలి. అది దృఢ నిశ్చయ. మయి అర్పిత మనోబుద్ధి, మయి అర్పిత నాయందు అర్పించబడిన మనస్సుని బుద్ధిని కలిగి ఉండాలి. మనస్సుని బుద్ధిని నాకే అర్పించండి. యో యో మద్భక్తః సమే ప్రియః, ఎవరైతే ఈ లక్షణాలు కలిగి ఉంటారో భక్తులు, సమే ప్రియః అలాంటి భక్తుడు నాకు ప్రియమైన వాడు అని. ఒకసారి రెండు శ్లోకాలు చదువుతాను. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. లేదా కలిపి చదివితే యో మద్భక్తః సమే ప్రియః, సాకి సావత్తు వస్తుంది కలిపినప్పుడు. విడదీసినప్పుడు యో మద్భక్తః సమే ప్రియః. స్వస్తి.